Hi friends, good evening. ఈరోజు వచ్చేసి Srinulachavaa Vlogs. అయితే ఈరోజు వచ్చేసి మా ఆవిడ చిన్నగా గొడవ చేస్తుంది. ఒక్కసారి మా లక్ష్మిని అడుగుదాం. అయితే ఏంది చిన్న, ఏంది మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దుగాల పూట ఎందుకు అట్లా గొడవ చేస్తున్నావు లక్ష్మి? నాకు అర్థమైతలేదు, ఏం గొడవ అసలు?
మరి ఇంట్లో ఏమైనా సామాన్లు ఉన్నాయా?
అరే సామాన్ లేకపోతే నాతోటి గొడవ పడతావా బాగా?
మరి సామాన్లు ఎవరు తేవాలి? నేను తేవాలా?
నువ్వు తేవాలంటే
ఎవరు తేవాలి సామాన్లు?
ఎవరు తేవాలంటే ఇంతకుముందు ఏమన్నావు? మిండడు తేవాలని అన్నావు, గవేనా మాటలు?
మరి మనం చేసేది అట్లనే ఉందా మరి?
ఎవరికి మిండడు మిండడు అంటే ఎవరికి అంటున్నావు?
పని
నాకా నీకా?
నీకు.
మరి ఉల్టా పల్టా మాట్లాడద్దు కదా. తెస్తారు కదా సామాన్లు,
ఇంకెన్నాడు?
తెస్తారు సామాన్లు, అట్లా మాట్లాడద్దు తప్పు.
గడికోటి గడికోటి షాప్, గడికోటి గడికోటి షాప్ పోయి కొనుక్కొని వస్తా పోయి.
ఓకే,
నువ్వేమో ఇంట్లో వండుకో ఆడదానిలాగా, నేనేమో పోయేసి వస్తా.
మరి నా చెప్పేది నువ్వు నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నదని నేను పోలే బయటికి, తెలుసు కదా నీకు, ఆల్రెడీ చెప్పినా కదా.
అబ్బో, మాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్ ఉంది, నేను కూడా పోనీగా ఇక్కడ నుంచి పోనీగా.
ఎందుకు కథలు పడకు. అరే మరి ఇంట్లో సామాన్లు లేవంటే ఇప్పుడు మనం చెప్పినా నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నది, ఇట్లా నాకు హెల్త్ బాగాలేదు, లేకపోతే అంత హెల్త్ అది కాదు, హెల్త్ బాగున్నప్పుడు అప్పుడు చేసినా లేదా?
మరి అన్నీ ఒక పేపర్లో. అబ్బో అవును, మస్తు చేసినావు.
చేయలేదా? ఎందుకు అట్లా అబద్ధాలు పడుతున్నావు నువ్వు?
ఎవరు చేసినావు?
చేసి చేసి
ఏమన్నా ఇప్పుడు ఏమైనా 10 సామాన్లు రాసినాం అనుకో, 10 సామాన్లు 5 సామాన్లు తీసుకొచ్చి ముఖం మీద కొడతావు. అవి ఏందో సామాన్ తెచ్చి బంక.
బంకా అది కాదు, మరి తెచ్చినప్పుడు అప్పుడు మరి మా అంతకుముందు తెచ్చినావు కదా చాలాసార్లు, అప్పుడు హెల్త్ బాగున్నప్పుడు
ఎన్ని నేను 10 సామాన్లు రాస్తే 10 సామాన్లలో 5 సామాన్లే తెస్తావు, ఇంక ఎక్కువ ఏమీ లేదు. ఎందుకు మరి?
అప్పుడు తెచ్చినా కదా. ఇప్పుడు సరే ఓకే, ఇప్పుడు ఒకటి ఫ్రెండ్స్, నాకు వచ్చేసి హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేక నేను ఏం సామాన్లు తీసుకొస్తలేను.
నేను పేపర్లో రాసిస్తా అన్న, ఎవరితోనన్నా తెప్పి అన్నా కూడా తెప్పియచ్చుగా మరి, ఎవరితోనన్నా తెప్పియచ్చుగా మరి, తెప్పియడానికి చేత కాదు మరి.
అయితే
నీ దోస్తులు మస్తుగా ఉన్నారు కదా, ఆడుండు ఈడుండు గోసిగాడు అని అంటావు, ఆ బాడుకోండు ఈ బాడుకోండు అని అంటావు మరి.
తెప్పియడానికి
ఇప్పుడు ఎవడు ఎందుకు రాడు మరి?
రారా అంటే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు హెల్త్ బాగున్నప్పుడు అందరూ వచ్చారు, హెల్త్ బాగాలేదు కాబట్టి ఎవరు వస్తారు, ఎవరు రారు.
అదే మరి మా ఫస్ట్ మనకు ఉండాలి,
అది ఎవరు అందరికి తెలిసిన సమాజంలో జరిగే విషయాలే కదా. మంచిగా ఉన్నప్పుడే కదా ఎవరైనా, మంచిగా లేనప్పుడు ఎవరు రారు కదా.
ఫస్ట్ మనకు ఉండాలి సిగ్గు శరం అనేది మనకు ఉండాలి ఫస్ట్, పోవద్దని.
మరి
ఇంట్లో ఓ సామాన్ లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, ఏది లేదు, తెమ్మంటే తెసవైతే తెసవైతే 10 రూపాయలు 10 రూపాయలు ఇస్తుండు, పోయితే పో పోతే పో అని మాట్లాడతాడు. ఒకసారి ఇన్ని పట్టుకరాడే పట్టుకరా పట్టుకరానికి చేత కాదు. ఆ ఫోన్ చేయగానే ఆ వస్తున్నా కానీ 5 నిమిషాలు నన్ను ముందుంటా అంటే పీక్తావు. వేస్ట్ వాడు.
వేస్ట్ కాడని మంచిగా మాట్లాడు, నువ్వే నన్ను వేస్ట్ కాడా అంటున్నావు, నువ్వు వేస్ట్ దానివి.
నువ్వు తక్కువ
అట్లా మా వేస్ట్ కాడని మాట్లాడకు, అర్థమైందా? అరే నా హెల్త్ బాగాలేదు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు మరి ఏం చేస్తాం? హెల్త్ బాగాలేనప్పుడు బయటికి వెళ్ళాలన్నా కానీ నా శరీరం సహకరిస్తలే కాబట్టి హెల్త్ బాగాలేదు. అంతే దానికి నువ్వు ఎందుకు అట్లా సీరియస్ అవుతున్నావు?
ఓవరాక్షన్ చేయకు.
ఓవర్ యాక్షన్ కాదు, సామాన్లు ఓకే, నేను సామాన్లు ఇప్పుడు ఏమంటావు, అండర్స్టాండ్ ఏమంటావు? ఇప్పుడు సామాన్లు పట్టుకురావాలి అంతే కదా.
అంతే మరి. నాకు సామాన్ లేని నాకు ఇంట్లో నేను ఉండా, ఇంట్లోకి వెళ్ళిపోతా ఉండా.
ఇప్పుడు నేను సామాన్లు పట్టుకురాను, ఏం చేస్తావు? ఉండా ఉండా అంటే అట్లా మాట్లాడితే మరి పాప ఉంది కదా, పాప ఏం కావాలి మరి? పాప చిన్న పాప ఉన్నది, చిన్న పాపను చూసుకోవాలి కదా మనం జాగ్రత్తగా. మరి పాపను నువ్వు తీసుకో, ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం కష్టం చేస్తావు?
పాపని కూడా తీసుకోవద్దా?
ఏం
ఏదైనా చదువుకుంటాం చదువుకుంటాం. నీకేం కానీ నీకు అనవసరం. ఇక మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు పోయినాం.
నీ ఇంట్లోకి వెళ్ళు, ఇల్లుడు కాదు మరి పాప ఉన్నది కదా, పాపను నీకు సరే ఏమన్నా నీకు నాలెడ్జ్ ఉందంటే లేదు, లేదు ఏమన్నా తెలివి ఉందంటే లేదు, ఏది లేదు కదా, తెలివి లేదు ఏం లేదు, సమాజంలో ఎట్లా బతుకుతావు అని నేను అంటున్నా.
ఎట్లనైనా బతుకుతాం.
ఎట్లా బతుకుతావు?
కాళ్ళ చేతులతో.
కాళ్ళ చేతులు చేతులతోటి అందరికి ఉంటాయి సమాజంలో, కాళ్ళు చేతులు అందరికి ఉంటాయి. కాళ్ళు చేతులు కాదు ముఖ్యము, నువ్వు కష్టపడేది ఎట్లా కష్టపడతావు?
ఏముంది,
కష్టపడడానికి లేదు, తెలివి లేదు, జనరల్ నాలెడ్జ్ లేదు.
నాలుగు ఇల్లు చేసుకున్నా నాలుగు ఇల్లు చేసుకున్న 4,000 వస్తాయి.
నాలుగు ఇల్లులు అంటే నీకు ఆ నాలుగు ఇల్లులు కూడా ఇయ్యరు నీకు.
ఎందుకు ఇయ్యరు?
ఎందుకు ఇయ్యరు అంటే నాలెడ్జ్ లేదు, ఎలా పని చేయాలని తెలియదు.
అవును
అంటే ఇళ్ళల పని చేసి సత్తా అంటావు.
అంతే మరి.
ఇళ్ళల పని చేస్తా అంటే అది లెక్క కాదు కదా. నేను మంచి మంచి జాబులు చేసి ఎంతోమందికి జాబులు పెట్టించినోడిని, లైఫ్లో ఎంతోమంది సెట్ చేసిన.
అందుకే ఇంట్లో సామాన్లు
కానీ ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు, నేను ఏం చేయాలి మరి? ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక సౌండ్ వచ్చింది, అవి నీళ్ళు వచ్చినాయి, మనకు డైలీ నీళ్ళు పోస్తాడు. ఎందుకు నీళ్ళు పోయాడు? అమౌంట్ కట్టినా కదా.
పైసలు ఎక్కడ కట్టిన వాళ్ళకి పైసలు వేసే పోస్తా నీళ్ళు. ఎందుకు వేయడు? రోజు వస్తున్నాయి. నువ్వు తేవాలంటే
ఒక నెల పోయి ఎక్స్ట్రా పోయి మనం మరి ఏం చేద్దాం మరి? హెల్త్ బాగాలేదు కదా, ఒక నెల రోజులు నీళ్ళు లేవు కదా పైసలు.
పైసలు ఇస్తే ఎవడైనా వస్తారు, పైసలు ఏంది ఎవడు వేయరు. లేకపోతే సప్లై కుక్క కొనుక్కరాపో 10 రూపాయలు ఉంటే, లేకపోతే ఊరుకో.
ఇప్పుడు నేను ఏం చేయాలా మరి? నా హెల్త్ బాగాలేదు. నా హెల్త్ బాగాలేనప్పుడు నేను ఏం చేయాలా? బయటికి వెళ్ళి ఏం పని చేయాలా? కాళ్ళు ఒక గంట సేపు నిలబడాయి నాకు. తెలుసు కదా నాకు కిడ్నీ డిసీజెస్ ఉన్నది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పినా కదా. నవ్వుతావు ఎందుకు అట్లా? ఇది ఫ్రెండ్స్ మా మిస్సెస్ లాంటి ఆవిడ ఎక్కడ ఉండొద్దని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే అర్థం చేసుకోదు, ఎందుకంటే పాప ముఖం చూసి ఏం మాట్లాడలేను, అందుకాబట్టి ఏదైనా పాప ముఖం చూసి ఏమనట్లేదు. అయితే ఇక ఏదున్నా ఏం ప్రాబ్లం ఉన్నా కానీ మా పాపను ఒక్క పాపని జాగ్రత్తగా చూసుకోవాలని మా టార్గెట్ అంతే. అయితే మా మిస్సెస్కి ఏది ఉండదు. ఇక ఇంట్లో సామాన్లు లేదు, నిజంగా అయితే సామాన్లు లేవు ఫ్రెండ్స్, ఏం లేవు సామాన్లు. ఇక ఏదో ఒకటి అప్పన్న చేసి ఒక 5,000 అప్పన్న చేసి సామాన్లు పట్టుకురావాలి ఫ్రెండ్స్. ఇది ప్రాబ్లం అన్నమాట. మా ఇంట్లో వచ్చేసి ఇలా మాట్లాడుతుంది. అయితే నేను ఒకటే ఏమంటున్నానంటే, మంచిగా ఉన్నప్పుడే దేవుళ్ళు, మంచిగా లేనప్పుడు అందరు దయ్యాలు. అయితే ఇట్లా జరిగినాయి సమాజంలో. ఇప్పుడు మాకు కళ్ళ ముందర మాకు కనబడుతున్నాయి. ఎవరు అంతకుముందు నా దోస్తులైనా ఫ్రెండ్స్ అయినా చాలామంది అయినా ఎవరైనా కానీ అప్పుడు నేను మంచిగా ఉండే, అండ్ మంత్లీ వచ్చేసి 50K దాకా సంపాదిస్తుండే. అలాంటిది ఇప్పుడు ఒక 5K కాదు 2K కూడా సంపాదించలేకపోతున్నాను. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి ఏం చేయలేకపోతున్నాను. ఇక ఇంట్లో ఉండి యూట్యూబ్ నుంచి అయినా వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను అంతే. ఇది ఫ్రెండ్స్. ఇంకోటి ఒక్కటి లాజిక్ ఏంటంటే, ఒకటి మన పెద్దలు కూడా అంటారు, తెల్లగుంటే దేవుళ్ళు, నల్లగుంటే దయ్యాలు. అది నిజమే. అది ఇప్పుడు నా కళ్ళ ముందర జరిగింది కాబట్టి ఎవరికి అలా జరగద్దని చిన్న రిక్వెస్ట్, నాకు జరిగినట్టు ఎవరికి జరగద్దని. ఎందుకంటే హెల్త్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. హెల్త్ ఆరోగ్యంగా చూసుకోకుండా విచ్చలవిడిగా డ్యూటీలు చేయడము, నైట్ అనేది లేకుండా డే లేకుండా అట్లా విచ్చలవిడిగా డ్యూటీలు చేయడము, అలా హెల్త్ కూడా ఆలోచించుకోకుండా డ్యూటీలు చేయడం, పని చేయడం, అలాంటి చిన్న చిన్న ప్రాబ్లం వల్ల నాకు ఇప్పుడు చాలా దెబ్బ తగిలిపోయింది. ఓకే, మనిషి అన్నప్పుడు అన్ని కష్టపడతాం, కానీ అనుభవం అనేది మెయిన్ ఇంపార్టెంట్. నాకు చాలా అనుభవం అయింది కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, సామాన్లు వచ్చేసి నేను అప్పు చేశానా, నీకు సామాన్లు పట్టుకొస్తా. ఓకే చెప్పు, ఫైనల్గా చెప్పు.
సరే ఓకే.
సరే అని ఎందుకు అట్లా సీరియస్ అవుతున్నావు? మా చెప్పేదైనా కరెక్ట్ చెప్పరాదు.
మరి కరెక్ట్గా చెప్పినా మరి సామాన్ లేదు ఇంట్లో, మనిషి ఆడిది ఏ ఆడిది చేయలేదు.
ఉల్టా పల్టా మాట్లాడదు, అర్థమైందా?
అదే మంచిగా మాట్లాడితే ఎవరికైనా మండుతుంది.
కరెక్ట్ మాట్లాడాలి, ఉల్టా పల్టా మాట్లాడదు. ఉల్టా పల్టా మాట్లాడుకో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మా సామాన్ల గొడవ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం ఫ్రెండ్స్. అలాగనే సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కొట్టు
నువ్వు కూడా చెప్పావా ప్లీజ్?
చెప్పినావా నువ్వు ఎప్పుడు సార్ సార్ నేను చెప్పినా, నువ్వు చెప్తే నేను చెప్పినట్టే.
నేను చెప్పినా, నువ్వు కూడా చెప్పు రాదు. అదే ఒకసారి మన friends
Please subscribe my channel, like and share.
Please subscribe channel.
పక్కకున్న Bell icon
Ammulu bye చెప్పు, bye bye bye, thank you Anu.
thank you.
Climb kiss, climb kiss, very good, bye. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, తిరిగి వీడియోలో కలుద్దాం. Bye friends.